Next collection అండి, స్మూత్ కాటన్లో త్రీ పీస్ సెట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది అనమాట, thread work. So semi collar neck with hand and మనకి దీనికి వచ్చేసి కట్స్ అయితే వస్తాయి. Three piece set, hundred percent quality ఉంది, hundred percent branded item, check చేసుకోవచ్చు. So pure cotton, smooth cotton అయితే వస్తుంది with bottom with pocket. Bottom కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది with bottom with pocket. Next collection అండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అనమాట. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి thread work, complete thread work వస్తుంది and with finishing, beads finishing అయితే వస్తుంది. And hundred percent branded item. So branded item చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం లిమిటెడ్ స్టాక్ అయితే రీస్టాక్ అయితే చేయడం జరిగింది. లాస్ట్ టైం తీసుకొచ్చాం కదా, సో ఆ టైప్ ఆఫ్ కలెక్షన్ని మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేసాము. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. Next lavender colour. So lavender colour three piece set అయితే వస్తుంది విత్ దుపట్టా. సో లాంగ్ దుపట్టా వస్తుంది అండ్ అదేవిధంగా నెక్ పార్ట్ వచ్చేసి హెవీగా వర్క్ వస్తుంది. Lavender colour, lavender colours fans చాలా మంది ఉన్నారు కదా, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Complete three piece set with pocket. Next collection అండి, ప్యూర్ కాటన్లో మరో త్రీ పీస్ సెట్ అనమాట. సో ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. సో బ్లాక్ కలర్, నా favourite colour black colour with straight cuts, hundred percent branded item, pure కాటన్లో వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది దుపట్టా అనమాట, ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. లాంగ్ దుపట్టా, స్మూత్ కాటన్ వస్తుంది విత్ బాటమ్ విత్ పాకెట్. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో రీస్టాక్ చేయాలి అంటే ఎన్ని పీసెస్ అయినా రీస్టాక్ అయితే చేయగలుగుతాము. So branded item, three piece set ఎంత బాగుంది చూడండి, అసలు ఎంత స్టైలిష్గా. సో త్రీ పీస్ సెట్టే కానీ వెస్ట్రన్ లుక్ ఉంది. త్రీ పీస్ సెట్టే కానీ వెస్ట్రన్ అంటే పాష్గా, లైక్ మనకి పాష్గా, చాలా పాష్గా కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ కాటన్లో హ్యాండ్లూమ్ కాటన్ అండి. సో ఇది వచ్చేసి మీకు handloom cotton, pure cotton. So customization చేసినటువంటి అవుట్ఫిట్ ఎంత నీట్గా ఉంది తెలుసా, అసలు వేసుకుంటే ఎంత నీట్గా కనిపిస్తుందండి. అసలు ఒక ఐరన్ ఫీలింగ్, ఐరన్ చేసి వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో, ఎన్నిసార్లు వేసుకున్నా ఇలాగే ఉంటుంది. Handloom cotton with bottom part. Bottom part కూడా చూసుకున్నట్టయితే ఫినిషింగ్ కస్టమైజ్డ్ అండి. సో ఇవి కస్టమైజ్డ్ అనమాట.
సో ఇదంతా మనకి థ్రెడ్డింగ్ వస్తుంది. సో బాటమ్కి వచ్చేసి ఈ విధంగా థ్రెడ్డింగ్, ఇక్కడ మీకు థ్రెడ్డింగ్ అనమాట, వీడియోలో ఎలా కనిపిస్తుందో. సో ఇదంతా మనకి హ్యాండ్లూమ్ కాటన్, చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. అసలు ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. చాలా డల్గా పడుతుంది బయట, ఎక్సలెంట్గా ఉంది పీస్, చాలా ఎక్సలెంట్గా ఉంది పీస్. సో అంతా handloom cotton with bottom part with pockets అండి. మనం స్టిచ్ చేసినాం కాబట్టి పాకెట్స్ అయితే పెట్టుకుంటాము. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాక్. నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్, ఫ్లెక్స్ కాటన్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ హ్యాండ్స్ విత్ బుట్ట హ్యాండ్స్ అనమాట. సో విత్ పాకెట్స్ అయితే వస్తాయి ఫ్రాక్కి విత్ పాకెట్స్. ఈ టైప్ ఆఫ్ ఫ్రాక్స్ కోసం చాలా మంది వెయిటింగ్ కదా. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ పాకెట్స్ వచ్చాయి. Hundred percent pure flex cotton, చాలా బాగుంటుంది క్వాలిటీ. నెక్స్ట్ కలర్, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత స్టైలిష్గా ఉంటున్నాయి తెలుసా ఫ్రాక్స్ అయితే, చాలా స్టైలిష్గా ఉంటున్నాయి. సో నెక్స్ట్ కలర్, మంచి డిజైన్స్లో అయితే ఫ్రాక్స్ అవైలబుల్గా ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ప్యూర్ కాటన్ భలే ఉన్నాయండి. సో కస్టమైజేషన్ ప్రైస్ మీరు చెక్ చేసుకోండి, ఈ ఫ్రాక్ స్టిచ్ చేయాలి అని మనం బయట ఇస్తే ఎంత తీసుకుంటారు అనేది. సో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. సో డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి స్టైలిష్గా. సో ప్యూర్ కాటన్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలర్ కాటన్లో వచ్చేసి నంబర్ ఆఫ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి. సో చాలా మంది అడుగుతున్నారు, సో వాటికి వాళ్ళ కోసం స్టిచ్ చేయడం జరిగింది. Pure cotton with pockets. And next design. So ఎవరికి ఏ టైప్ ఆఫ్ టేస్ట్ ఉంటే ఆ టైప్, లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్. సో ఇవేంటంటే స్టైలిష్, అంటే పార్టీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. వెస్టర్న్ లైక్ వెస్టర్న్ లుక్కి చాలా బాగుంటాయి ఈ ఫ్రాక్స్. సో వెస్టర్న్ లుక్ కావాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి, మంచి వెస్టర్న్ లుక్ అయితే వస్తుంది. సో యాక్చువల్గా వేసుకుంటే వీటి లుక్ అనేది తెలుస్తుందండి, చూపించడం కన్నా సరే వేసుకుంటే బాగుంటుంది. సో మీరే వేసేసుకోండి, టైం లేదు, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. Pure cotton with pockets, with pockets.
So next short frocks అండి. సో అసలు ఎంత చక్కగా ఉన్నాయి షార్ట్ ఫ్రాక్స్ అనేవి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. యాక్చువల్గా రెగ్యులర్గా షార్ట్ ఫ్రాక్స్ యూస్ చేసే వాళ్ళు షార్ట్ ఫ్రాక్స్ ఈ విధంగా యూస్ చేసేసుకోవచ్చు వెస్టర్న్ లాగా. లేదు షార్ట్ ఫ్రాక్స్ యూస్ చేయము అన్న వాళ్ళు చక్కగా జీన్స్ మీద లేదా లెగ్గిన్ మీద జగ్గిన్ మీద హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. లేదా ఇంకా మీకు మనకి షార్ట్ ఫ్రాక్స్ కాబట్టి కిడ్స్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళకి, ఇట్లా ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇదంతా complete thread work bunch, overall top మొత్తం చక్కగా థ్రెడ్ వర్క్, ఎటువంటి ప్రింట్ ఏది లేదు, complete thread work. Yoke part కానీ హ్యాండ్స్ కానీ ఇది కానీ మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. Pure cotton material, comfortable material. Short frocks అదిరిపోతున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, గ్రీన్ కలర్. సో గ్రీన్ కలర్లో అసలు చాలా బాగున్నాయి short frocks with thread work అనమాట. ఫుల్ స్టైలిష్గా ఉంటున్నాయి. సో చాలా మంది అడుగుతున్నారు ఫ్రాక్స్ అనేవి, షార్ట్ ఫ్రాక్స్ అనేవి. సో సూపర్గా ఉంటున్నాయండి నిజంగా. నేనైతే ఇలా యూజ్ చేస్తున్నా అంటే జర్నీస్లో యూజ్ చేస్తున్నా అనమాట. సో జర్నీస్లో మనకి జగ్గిన్స్ మీద, లెగ్గిన్స్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటున్నాయి. అండ్ మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పింక్ కలర్, సో ఇది డార్క్గా పడుతుంది, కొంచెం లైట్ ఉంది ఇది, light pink. Next colour blue. Wow, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కాటన్లో ఉన్నాయి. సో మనకి షార్ట్ ఫ్రాక్స్ లాగా యూజ్ అయితే రెగ్యులర్గా షార్ట్ ఫ్రాక్ కావాలన్నా అలాగే వేసేసుకోవచ్చు. లేదు మనకి జగ్గిన్స్ మీద జర్నీస్లో యూజ్ అవ్వాలి, అట్లా స్టైలిష్గా జీన్స్ మీద అలా కావాలి అన్నా సరే హ్యాపీగా చెక్ తీసేసుకోండి. చాలా బాగుంది ఐటమ్. సో ఇదంతా మనకి thread work.
So next collection అండి. అసలు ఎంత బాగుంది తెలుసా కార్డ్ సెట్ అనేది. మంచి కాటన్లో వచ్చింది విత్ పాకెట్. హ్యాపీగా విత్ పాకెట్ మొబైల్ అయితే ఇందులో వేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉందండి కార్డ్ సెట్. సో ప్యూర్ కాటన్లో ఉంది, చక్కగా ఫ్లెక్స్ కాటన్, కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట. సో ఎంత బాగుంది చూడండి, pure cotton, high collar neck. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ క్లాసీగా ఉంది. యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ కొనాలి అంటే చాలా ప్రైజింగ్ పడుతుంది. సో విత్ బాటమ్ అనమాట. సో మనకి బాటమ్ కూడా రెడీగా ఉంది హెవీగా. సో విత్ బాటమ్తో అయితే ఉంది. బాటమ్ అసలు ఎంత బాగుంది చూడండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. విత్ సెంటర్ బటన్స్ అనమాట. కార్డ్ సెట్ ప్రింటెడ్ స్టైల్ అనమాట. సో హెవీగా, సో ఈ విధంగా కాటన్ కూడా చాలా చాలా బాగుందండి. ఫ్లెక్స్ కాటన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మనకి ఎట్లా అంటే లైక్ చిన్న లెహెంగా విత్ టాప్ స్టైల్ అనమాట. అటాచ్డే కానీ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మంచి లుక్ అయితే వస్తుంది. So front and back side. So yoke part వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. And next colour colour options ఉన్నాయి ఇందులో, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పట్టు క్లాత్ అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి జార్జెట్, లైక్ లెహెంగా లాగా ఇన్నర్ పార్ట్ ఇచ్చారు, బట్ అటాచ్డ్ అనమాట. యాక్చువల్గా ఇవి ఇంతకుముందు మోడల్ వేరే వేరే లాగా వస్తుంటాయి, లెహెంగా ఒకటి పైన టాప్ ఒకటి, ఫిదా హీరోయిన్ వేసుకుంటది కదా, సో అలా అనమాట. బట్ ఇప్పుడు అటాచ్డ్ వచ్చాయి, మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది కదా. అండ్ ఇందులో మరో కలర్ ఆప్షన్, వావ్ యాక్చువల్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ట్రై చేయండి, నాకు నచ్చుతుంది ఇట్లా లెహెంగా విత్ టాప్. సో యాక్చువల్గా ఈ రెండు కలిసి వచ్చేసాయి కదా, ఇబ్బంది లేకుండా ఒకటే వేసేసుకోవచ్చు. మంచి కలర్స్లో అయితే ఉన్నాయి అండ్ క్వాలిటీ సూపర్గా ఉంది. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయితే పెట్టారు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, butterfly frocks, butterfly georgette frocks అండి. బటర్ఫ్లై కాటన్ చూస్తున్నాం కదా, జార్జెట్ అయితే హెవీ రెస్పాన్స్, హెవీ డిమాండ్ అయితే ఉంది. బటర్ఫ్లై జార్జెట్ ఫ్రాక్స్ అనమాట. జార్జెట్ అండి, మర్చిపోవద్దు, మళ్ళీ కాటన్ అనుకొని పేస్ట్ చేయకండి. Georgette frocks, butterfly georgette frocks and మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. జార్జెట్ ఏంటంటే మనకి rough and tough wash use అనమాట. ఎన్నిసార్లు వాష్ చేసినా, మిషన్ వాష్ చేసేసినా అలాగే ఉండిపోతాయి కదా. చక్కగా blue colour butterfly georgette frocks. Next colour dark wine. మంచి కలెక్షన్ ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జార్జెట్కి ఫుల్ రెస్పాన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఎక్కువ డేస్ ఉంటాయండి, క్వాలిటీ బాగుంటుంది, మనకి ఎక్కువ డేస్ వస్తాయి కదా. వితౌట్ ఐరన్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మిషన్ వాష్ అలాంటి హ్యాపీగా చేసేసుకోవచ్చు. And next colour black. Wow, మంచి కలర్ ఆప్షన్స్ అయితే వచ్చాయి. బటర్ఫ్లైలో black and white full famous అనమాట. డార్క్ బ్లాక్లో అయితే ఉంది. Black georgette frock, black georgette frock బాగుంది కదా, సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్, ఎన్ని కలర్ ఆప్షన్స్ అండి, ఎన్ని కలర్ ఆప్షన్స్ కావాలంటే అన్ని కలర్ ఆప్షన్స్ అనమాట. పింక్, చక్కగా మెజెంటా పింక్, మంచి కలర్ ఆప్షన్స్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Butterfly georgette frock, georgette.